పవర్ స్టార్ pawankalyan ఈ పేరు వింటే రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చే వైబ్రేషనే వేరు. ఇతను సినిమా రిలీజ్ అయితే బాక్సాఫీస్ వద్ద చేసుకునే సెలబ్రేషనే వేరు. అలాంటి pawankalyan గత 10 సంవత్సరాలుగా రాజకీయంగా చాలా బిజీగా ఉన్నారు. ఇటు సినిమా అటు రాజకీయం రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ pawankalyan ప్రయాణం సాగుతుంది. అయితే pawankalyan లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావడం నిజంగా మెచ్చుకోదగ్గ విషయం. ఎందుకంటే నిజాయితీపరుడు మరియు సేవాగుణం చాలా ఎక్కువగా ఉన్నవాడు. pawankalyan తన జీవితంలో చాలామందికి చాలా హెల్ప్ చేసేవాడు, చాలా హెల్ప్ చేశాడు. చాలామందికి తెలియదు, కొందరు బయటకు చెప్పుకున్నారు, కొందరు బయటకు చెప్పుకోలేదు, అంతే. అయితే ఇలాంటి వ్యక్తికి ప్రజలు ఓట్లు వేయాలి, కానీ ఓట్లు వేయలేదు, ఎమ్మెల్యేగా గెలలేదు. ఇప్పుడున్న పొజిషన్లో ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేస్తున్నారు పిఠాపురం నియోజకవర్గం నుంచి. ఇప్పుడు ఎమ్మెల్యే అవుతారా అవ్వరా అనేది క్వశ్చన్ మార్క్. pawankalyan లాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలవకపోవడానికి కారణం ప్రజలు. నిజంగా ప్రజలు ఎంత మంచి వ్యక్తిని ఎమ్మెల్యేగా చేయకపోవడం వాళ్ళ దురదృష్టం. ఎందుకంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఎంపీలు చూసుకుంటే ఎవ్వరికి ఏ సబ్జెక్టు లేదు, ఎవ్వరికి ఏమీ రాదు, తిట్టడాలు అలాంటివే వచ్చు. అలాంటి వాళ్ళని గెలిపిస్తున్న ప్రజలు ఇంత మంచి వ్యక్తిని ఎందుకు గెలిపించట్లేదు? చాలామందికి ఈ క్వశ్చన్కి ఆన్సర్ పవన్ కళ్యాణ్కి నిలకడలేదు. దేనిలో నిలకడలేదు? నిజాయితీగా ఉండడంలోనా, సేవ చేయడంలోనా? ఈ రెండిట్లో నిలకడ ఉంటే చాలు, మిగతా విషయాల్లో నిలకడ ఎందుకు? ఇప్పుడున్న రాజకీయ నాయకులకు నిలకడ ఉందా? మీరు గెలిపించిన వ్యక్తులకు నిలకడ ఉందా? నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం ఎవరైనా ఇచ్చిన హామీలు కానీ ఇచ్చిన మాట కానీ ఎవరూ నెరవేర్చలేదు. ఇప్పుడు ఒక పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే రేపు పొద్దున్న ఇంకో పార్టీలో కనిపిస్తున్నాడు, ఈరోజు వేరే పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే ఇంకో పార్టీలో కనిపిస్తున్నాడు. అలాంటి ఎమ్మెల్యేని పట్టించుకొని మీరు గెలిపిస్తున్నారు. అలాంటిది నీతిగా, నిజాయితీగా, సేవాగుణం కలిగిన ఒక pawankalyan లాంటి వ్యక్తిని మీరు గెలిపించలేకపోతున్నారు. pawankalyan Janasena పార్టీకి ఒక ఎమ్మెల్యే సీటు లేదు, కానీ అధికారంలో ఉన్న పార్టీకి ప్రశ్నించే గుణం కలిగి ఉంది ఈ జనసేన పార్టీ. అయితే ప్రశ్నించే వాడికి మనం తోడుగా ఉండాలి. ఎందుకంటే రేపు పొద్దున్న నీకైనా ఏదైనా జరగవచ్చు, ఆ టైంలో నీకు హెల్ప్ చేయడానికి ప్రతిపక్షాలే నీకు తోడుగా ఉంటాయి. 2019 ఎన్నికల్లో pawankalyan గెలుచుంటే నిజంగా ప్రశ్నించడానికి అధికార పార్టీకి ఒక వ్యక్తి ఉండేవాడు, అతనే pawankalyan అయి ఉండేవాడు. ఆ ఛాన్స్ ప్రజలు మిస్ చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నుకోవడానికి ప్రజలకి ఒక ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు ప్రజలు ఎలాంటి తీర్పునిస్తారో చూడాలి. అయితే pawankalyan గారికి ప్యాకేజీ అంటుంటారు. ప్యాకేజ్ అని ఎందుకు అంటుంటారు? అసలు ఎంత ప్యాకేజ్ ఇవ్వగలరు pawankalyan గారికి? ఒక 100 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు, అంతకు మించి ఏమి ఇవ్వగలరు ప్యాకేజీ? మీ అందరికీ తెలిసినదే, pawankalyan రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద స్టార్ హీరో. అతను ఒక సినిమాకు తీసుకున్న డబ్బులు 50 కోట్లు. నార్మల్ సినిమాకే 50 కోట్లు తీసుకునే pawankalyan రాజకీయం చేయకుండా కేవలం తన సినిమాలే చేసుకుంటే సంవత్సరానికి 2 సినిమాలు రిలీజ్ చేసిన అతను ఆ సినిమాల్లో ప్రొడ్యూస్ చేసిన మంచి స్క్రిప్ట్స్ ఎంచుకున్న అతను మినిమంలో సంవత్సరానికి 200 కోట్లు యాడ్స్ చేసినా ఏం చేసినా డబ్బులు సంపాదించుకునే కెపాసిటీ అతనికి ఉంది. ఆ విషయం రాజకీయంగా ఉన్న ప్రతి ఒక్కడికి తెలుసు, కానీ అది మీరు ఒప్పుకోరు. పవన్ కళ్యాణే కాదు, ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు ఎవరొచ్చినా ప్యాకేజ్ తీసుకున్నారని అంటారు. నిజంగా వాళ్ళకి ప్యాకేజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అంతకు మించి డబ్బులు సంపాదించగల కెపాసిటీ కలిగి ఉన్న హీరోస్ వాళ్ళు. అయితే పవన్ కళ్యాణ్ గారికి ఇంకో థ్రెడ్ 3 పెళ్ళిళ్ళు అని అంటుంటారు. 3 పెళ్ళిళ్ళు అతని పర్సనల్ జీవితం అది. దాన్ని బేస్ చేసుకొని తిట్టే ఎమ్మెల్యేలు, మంత్రులు చాలామంది ఉన్నారు. అండ్ ప్రతిపక్షంలో మ్యాక్సిమం ఆ తిట్లే రెండే ఉంటాయి, ప్యాకేజీ, 3 పెళ్ళిళ్ళు. అంతకు మించి ఎక్కువ తిట్టరు పవన్ కళ్యాణ్ గారిని, ఎందుకంటే అతని దగ్గర ఇంకేం లేవు తిట్టుకోవడానికి. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఇంకో మైనస్, చిరంజీవి గారు ఒకప్పట్లో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఓడిపోయారు, దాని ఎఫెక్ట్ కాస్త ఉంది. మన అందరికీ తెలిసిన ఒక విషయం, పవన్ కళ్యాణ్ గారికి 10 సంవత్సరాల వరుస ఫ్లాప్స్ వచ్చాయి. కానీ తన క్రేజ్ ఇంచు ఇంచు పెరుగుతూనే ఉంది తప్ప ఎక్కడా తగ్గలేదు. గబ్బర్ సింగ్తో తన బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి విజృంభణ చేశారో మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు అలానే 10 సంవత్సరాలుగా రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలవకుండా ఫ్లాప్ అవుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడు పిఠాపురంలో బ్యాలెట్ బాక్స్ వద్ద 1,00,000 మెజార్టీతో మళ్ళీ గెలవబోతున్నారు. రాజకీయంగా కూడా ఈ 10 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు, సినిమా పరంగా కూడా క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇప్పుడు సినిమా పరంగా పాన్ ఇండియా వైడ్ వెళ్తున్నారు, రాజకీయంలో కూడా నేషనల్ వైడ్ వెళ్ళబోతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ విజృంభణ కొనసాగుతుంది. పవన్ కళ్యాణ్ని అసెంబ్లీకి పంపిస్తేనే ప్రజలు నిజంగా గెలిచినట్లు అవుతారు.